Hi friends, నేను మీ cachichats. తెలిసి తెలియక అపోహలకు లోనై పుకార్లు షికార్లు కొడుతుంటే వాళ్ళు అవగాహన లేకుండా పోస్ట్ ఆఫీసులకు ముందే వెళ్ళి లైన్ల క్యూలు కట్టి చూడండి, పొట్టు పొట్టు కొట్టుకుంటున్న వీడియో చూడండి ఎట్లా ఉందో. అందుకనే అపోహలు పోకుండా తెలుసుకొని పూర్తిగా వివరాలు తెలుసుకొని మీరు వెళ్తే బాగుంటుంది. ఈ వీడియో చూడండి. మహాలక్ష్మి పథకంలో తెలంగాణలో ఇటీవల మహిళా సంక్షేమాన్ని మెరుగుపరిచేందుకు చేపట్టిన mahalakshmi pathakam చర్చనీయాంశమవుతుంది. ఈ పథకం కింద ప్రభుత్వానికి చెందిన పోస్టాఫీసుల్లో ఖాతా తెరవడం ద్వారా నెలకు 2500 అందుతాయని వార్తలు ప్రచారమయ్యాయి. ఈ వార్తల వల్ల నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పోస్టాఫీస్ ఎదుట మహిళలు భారీగా గుమికూడారు. ఈ సందర్భంగా తలెత్తిన అయోమయం, అవగాహన లోపం వల్ల ఇద్దరు మహిళల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. వారి మధ్య మాటామాటా పెరిగి చివరికి జుట్టు పట్టుకొని కొట్టుకునేదాకా వెళ్ళింది. ఈ ఘర్షణ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ముఖ్యంగా మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఈ సంఘటనపై తీవ్రంగా స్పందించారు. ఈ వీడియోను షేర్ చేసిన కేటీఆర్ cm revanth reddyపై తీవ్ర విమర్శలు చేశారు. పాపం ఎంత పనిచేశావు రేవంత్, నిన్నటి వరకు ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డల మధ్య కొట్లాటలు పెట్టావు, ఇప్పుడు మహాలక్ష్మి పేరిట మభ్యపెట్టి జుట్లు పట్టుకొని కొట్టుకునేలా చేస్తావా అంటూ ప్రశ్నించారు. పాలసీపై అపోహలే కారణం. అధికారికంగా ఈ పథకం అమల్లో ఉన్నదా లేదా అన్న దానిపై స్పష్టత లేకపోవడం, ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన లేకపోవడం వల్ల ప్రజల్లో అపోహలు ఏర్పడినట్టు చెబుతున్నారు. ఈ పథకం కింద నెలకు డబ్బులు జమ అవుతుందనే ఆ భావనతోనే పోస్టాఫీసులో ఖాతాలు తెరవాలనే ఉద్దేశంతో మహిళలు భారీగా చేరుకున్నారు. ప్రభుత్వ స్పందన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఘటనల నేపథ్యంలో mahalakshmi pathakam పట్ల ప్రజల్లో స్పష్టత కలిగించేలా ప్రభుత్వం వెంటనే స్పష్టమైన సమాచారం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పథకాలను ప్రకటించినంత వేగంగా వాటి అమలుపై స్పష్టత ఇవ్వకపోతే ఇలా కలవరం, అపోహలు, ఇబ్బందులు తలెత్తడం కొత్త విషయం కాదు. ప్రజల సంక్షేమం కోసం తెచ్చిన పథకం వారి మధ్య గొడవలకు కారణం కావడం విచారకరం. ప్రభుత్వం ఎటువంటి సంకేతాలు ఇస్తున్నది, వాటి అమలు ఎలా జరుగుతున్నది అన్నది స్పష్టంగా తెలియాల్సిన అవసరం ఇప్పటికీ ఉంది. లేదంటే నిస్సందేహంగా ఇలాంటి సంఘటనలు మరిన్ని చోటు చేసుకునే అవకాశం ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు మీ ముందుకు ఇలాగే తీసుకొస్తుంటాను. కేవలం మీరు చేయవలసిందల్లా ఒక చిన్న సపోర్ట్ మాత్రమే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే మీరు చేయవలసిన మాకు సపోర్ట్. కాబట్టి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు cachichats, bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.